అకాల వర్షాలకు గోపాలపురం మండలం చిట్యాల, వెంకటాయపాలెం, చెరుకుమిల్లి గ్రామాల్లో పంట పొలాలు నీట మునిగాయి. సుమారుగా పదమూడు వందల ఎకరాలు నీట మునిగినట్టుగా రెవెన్యూ అధికారులు తెలిపారు. ఈ అకాల వర్షాలకు నీట మునిగిన పంట పొలాలు ఎక్కువగా చిన్న సన్నకారు కౌలు రైతులే ఎక్కువగా ఉన్నారని అధికారులు అంటున్నారు. దీనిపై కౌలు రైతులు మాట్లాడుతూ తామంతా చిన్న రైతులమని, ప్రతి ఏడాది కురుస్తున్న అకాల వర్షాలకు ఎక్కువగా పంట నష్టపోతున్నామన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా దీనికంటూ శాశ్వత పరిష్కారం చూపడం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు శాశ్వత పరిష్కారం చూపి ఆదుకోవాలంటూ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరు మా వెనకాతల చూస్తున్నది అది చెరువు లేదా గోదావరి కాదండి, పంట పొలాలండి. పచ్చన పచ్చని పంట పొలాలండి. అవన్నీ కూడా నీట మునిగిపోయినాయి ఈ వర్ష ఈ వర్షానికి. మాకు ఈ వర్షాలు రావటం ఇలా జరగటం మాకు కొత్త ఏమీ కాదు. ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి, కానీ శాశ్వత పరిష్కారం అనేది ఏ ప్రభుత్వం కూడా చూపించట్లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా శాశ్వత పరిష్కారం చేయాలి అంటే కనుక కన్నాపురం నుంచి ఆ పిచ్చిగండి మీదుగా వచ్చే వాటర్ అంతా కూడా ఇటు కోవాడు కాలువలో కలవటం జరుగుతుంది. ఆ కలవటంలో ఈ కాలువలు సరి సరిగ్గా లేక ఎక్కడికక్కడ పూడిపోయి ఉండటం వల్ల ఈ వాటర్ అంతా చేల మీదకి ఎక్కడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఆ గోపాలపురంలో పిచ్చిగండి దగ్గర నుంచి పోలవరం కాలువలో ఆ వచ్చే వాటర్ని కలపడం వల్ల మాకు ఇంత పంట నష్టం జరగకుండా ఉంటుంది, ఇంత వాటర్ రాకుండా ఉంటుందని గవర్నమెంట్కి ఉన్నతాధికారులకి కూడా తెలియజేస్తాం.